గౌరవనీయులైన క్రీడా శాఖ మంత్రి అయిన రాంప్రసాద్ రెడ్డి గారికి, షాప్ చైర్మన్ రవినాయుడు గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు మాట్లాడడం ఏమనగా, కడప జిల్లా సాఫ్ట్బాల్ అసోసియేషన్లో జరుగుతున్నటువంటి అన్యాయాలను, ఫ్రాడ్ను మేము బయటపెట్టడం, తెలియజేయడం మా విన్నపంగా మేము తెలియజేస్తున్నాం విత్ ఆధారాలతో సహా. లాస్ట్ ఇయర్ ఆలగడ్డలో జరిగినటువంటి టోర్నమెంట్లో సర్వజిత్ అనే అబ్బాయి కడప జిల్లాకు సంబంధించినటువంటి హ్యాండ్బాల్ సెక్రటరీ అయినటువంటి లక్ష్మణ్ గారి అబ్బాయి అయినటువంటి అబ్బాయిని డైరెక్ట్ south zone and inter zone ఆడడం వల్ల ఆ అబ్బాయి ఎంబీబీఎస్ సీట్ సంపాదించడం జరిగింది. దీని కొరకు పెద్ద మొత్తంలో అమౌంట్ సమకూర్చడం అనేది మా దగ్గరకు వచ్చిన సమాచారం. అలాగే గతంలో అయినటువంటి సాఫ్ట్బాల్ CEO అయినటువంటి ప్రసాద్ గారు, సెక్రటరీ అయినటువంటి జి గండికోట శ్రీదేవి గారు వాళ్ళ అబ్బాయి, అలాగే అబ్బాయి అనంతపురంలో జరిగినటువంటి స్టేట్ మీట్లో తను ఒక మ్యాచ్ కొనగా ఆడుకోకుండా డైరెక్ట్ నేషనల్స్, అలాగే సౌత్ జోను, అలాగే రిమైనింగ్ నేషనల్స్ ఆడడం జరిగింది. అయితే ఈ సర్టిఫికేట్ ప్రాతిపదిక మీద ఆ అబ్బాయి ట్రిపుల్ IT seat పొందడం జరిగింది. మరి రీసెంట్ గా విడుదల చేసినటువంటి స్పోర్ట్స్ కోటా, DSC sports కోటాలో CEO అయినటువంటి ప్రసాద్ గారి కుమార్తె అయిన జి రుచిత గారు కనుక ఎస్ఏ మ్యాథ్స్ సబ్జెక్ట్ నందు స్పోర్ట్స్ కోటాలో కేవలం 40th senior nationals participate చేయడం వల్ల ఆ అమ్మాయికి జాబ్ పొందడం ఈ రోజు ఇవాళ జాబ్ పొందడం జరిగింది. అయితే ఆ అమ్మాయి ఎటువంటి ప్లేయర్ కాదు. CEO అయినందువలన ఇన్ఫ్లుయెన్స్ చేసి సీటు డిఎస్సిలో జాబ్ పొందడం జరిగినది. అయితే ఎవరైతే గ్రౌండ్ లో కష్టపడిన పిల్లలందరికీ అన్యాయం జరిగినది. అయితే ఈ రోజు చెప్పడం ఏంటంటే, మా దగ్గర ఉన్న ప్రూఫ్ ప్రకారం కడప జిల్లాలో జరిగినటువంటి డిస్ట్రిక్ట్ సెక్రటరీ సెలక్షన్స్ లో సర్వజిత్ అనే అబ్బాయి సెలక్షన్ కు రాకోకుండా డైరెక్ట్ నేషనల్స్ లో ప్లేస్ లో సౌత్ జోన్, ఇంటర్ జోన్ లో, సౌత్ జోన్ లో గోల్డ్ మెడల్ సాధించడం జరిగినది. అలాగే ఇంటర్ జోన్ లో కనుక విన్నర్ సాధించడం జరిగింది. ఈ సర్టిఫికేట్ ప్రాతిపదికన మీదనే వీరికి ఎంబీబీఎస్ నందు సీటు సంపాదించడం జరిగినది. అయితే దీని వెనకాల ఉన్నటువంటి అన్ని జరిగిన మోసాలకు కారకులు CEO అయినటువంటి ప్రసాద్ గారు, అసోసియేషన్ సభ్యులు, కార్యదర్శి అయినటువంటి జి గండికోట శ్రీదేవి గారు, వైస్ ప్రెసిడెంట్ అయిన శ్రీకాంత్ గారు, అలాగే అసోసియేషన్ మిత్రుడైనటువంటి గంగులయ్య సంబంధించిన వాళ్ళందరూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించిన ఫుల్ ఆధారాలు ఉన్నాయి. అలాగే సాఫ్ట్బాల్ అనే క్రీడ ఓన్లీ అసోసియేషన్ సభ్యుల కూతుర్లకు, కొడుకులకు మాత్రమే పరిమితమై ఉన్నది. ఎవరైతే క్రీడాకారు, నిజమైన క్రీడాకారులు ఉన్న క్రీడాకారులకు అన్యాయం ఫుల్ పెద్దులుగా జరుగుతున్నది. ఇప్పటి వరకు వచ్చిన కడప నుంచి ఆడిన ఎంబీబీఎస్ సీట్ పొందినటువంటి ప్రతి ఒక్క ప్లేయర్ కనీసం అంటే 10 లక్షల నుంచి 15 లక్షలు డిస్ట్రిక్ట్ అసోసియేషన్ కు, స్టేట్ అసోసియేషన్ కు సమర్పించడం జరిగినది. దీనికి కావాల్సిన వివరాలు కనుక మా దగ్గర ఉన్నాయి. అలాగే ఒక పీఈటీ అసోసియేషన్ కు సంబంధించినటువంటి పీఈటీ కుమార్తె గురించి నేషనల్స్ అడగడం వల్ల 8 లక్షలు డిమాండ్ చేయడం వల్ల వాళ్ళు వెనక్కి తగ్గి ఆ నేషనల్స్ ను హ్యాండ్బాల్ సెక్రటరీ అయినటువంటి సర్వజీత్ అనే అబ్బాయికి ఇవ్వడం జరిగింది. అయితే ఈ సర్వజిత్ అనే అబ్బాయి కడప జిల్లాలో ఒక్క మ్యాచ్ గునక ఆడకుండా మెయిన్ 16 మెంబర్స్ లో కూడా తన పేరు లేదు. ఈ మ్యాచ్ వచ్చేసి, ఈ లైన్ ఆఫ్ ఫామ్ సీట్ వచ్చేసి కడప వర్సెస్ నెల్లూరు మ్యాచ్, ఆళ్లగడ్డ టోర్నమెంట్, సౌత్ జోన్, గుంటూరులో జరిగినటువంటి సౌత్ జోన్ లో ఆ అబ్బాయి గునక టీంలో ఉన్నాడు. అయితే సౌత్ జోన్ లో జరిగిన టోర్నమెంట్ లో అతను ఎటువంటి గేమ్ ఆడకుండా డైరెక్ట్ ఇంటర్ జోన్ కు వెళ్ళి పంపించడం జరిగింది. ఇంటర్ జోన్ లో, పాండిచేరిలో జరిగిన ఇంటర్ జోన్ లో వాళ్ళు ఫస్ట్ ప్లేస్ పొందడం జరిగినది. ఈ సర్టిఫికేట్ ప్రాతిపదికనే ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. అయితే మా విన్నపం ఏమనగా, ఇప్పటి వరకు జరిగిన అసోసియేషన్లో తప్పులన్నీ మేము బయట పెట్టడానికి సిద్ధంగా, విత్ ఆధారాలతో బయట పెట్టడానికి శాప్ చైర్మన్ గారు అయినటువంటి రవినాయుడు గారు, అలాగే క్రీడా శాఖ మంత్రి అయిన రాంప్రసాద్ రెడ్డి గారు మాకు కొద్ది సమయం కేటాయించమని మా విన్నపం. ఈ వీళ్ళ టర్మ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీళ్ళకి సంబంధించిన అసోసియేషన్ సంబంధించిన వాళ్ళే వీళ్ళ గ్రూప్ వాళ్ళకి మళ్ళీ వీళ్ళు అసోసియేషన్ కావాలని సటడన్ ఒక ఎమ్మెల్సీ మరియు పీఈటీ అసోసియేషన్, ప్రజెంట్ కడప జిల్లా PET association, government PET association secretary and treasurer వీళ్ళు ప్రలోభాలు గునక పాల్పడుతున్నారు. దయ ఉంచి మరీ దొంగల చేతికి అసోసియేషన్ ఇవ్వకోకుండా నిజమైన నిజమైన సీనియర్ క్రీడాకారులకే అసోసియేషన్ ఇవ్వమని కోరుకుంటున్నాం. ఇది మా రిక్వెస్ట్. శాప్ చైర్మన్ వంటి రవినాయుడు గారు, అలాగే క్రీడా శాఖ మంత్రి అయినటువంటి రాంప్రసాద్ రెడ్డి గారు మాకు 10 నిమిషాలు మాకు టైం కేటాయిస్తే మా బాధలన్నీ మేము విరమించుకుంటాము.